Payanam News Channel ప్రేక్షకులకు స్వాగతం. భారత రాజ్యాంగం నిజంగా ప్రజల రాజ్యాంగమా లేక పెట్టుబడిదారులు ధనికుల రాజ్యాంగమా? ఈ రాజ్యాంగాన్ని ప్రజలు రచించుకొని తమకు తాము సమర్పించుకున్నారా లేక పెట్టుబడిదారులు ధనికులు రచించుకొని రూపొందించుకున్నారా అనే విషయం చాలా చర్చనీయాంశమైనది. భారత రాజ్యాంగ రచన ఒక అపూర్వ ఘట్టం. భారతదేశ చరిత్రలో ఇది మరుపురానటువంటి విషయం. భారత రాజ్యాంగం రచనలలో ఎంతోమంది మహనీయులు ఉన్నారు. కానీ వీరి పేర్లు కానీ వీరి చరిత్ర కానీ నేటి తరం వారికి తెలియదు. నేటి తరం వారికే తెలియకపోతే ముందు తరాల వారికి ఏం తెలుస్తుంది? కాబట్టి ఈ మహనీయుల పేర్లను స్మరించుకోవడం ముఖ్యమైనటువంటి విషయం. కొంతవరకు భారత రాజ్యాంగ నిర్మాణకర్త అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి పేరు స్థిరపడిపోవడం జరిగినది. ఇతను రాజ్యాంగం రచించడంలోనూ రూపొందించడంలోనూ చాలా కీలక పాత్ర వహించడం జరిగినది. కానీ ఈయనతో పాటు ఎంతోమంది మహనీయుల కృషి ఉందనే విషయం కూడా ఈ ప్రజలకు తెలియాల్సినటువంటి విషయం ఉన్నది. భారత రాజ్యాంగంలో మూడు వందల రెండు మంది సభ్యులు ఉండగా అందులో కొన్ని కొన్ని పరిణామాల రీత్యా ఈ సంఖ్య పెరుగుతూ తరుగుతూ వచ్చినది. మొట్టమొదటిసారిగా అప్పటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలతో కలిపి భారత రాజ్యాంగ పరిషత్తును మూడు వందల తొంభై తొమ్మిది మందిగా గుర్తించారు. ఈ సంఖ్య అప్పుడు ప్రొవిజనల్ అసెంబ్లీ ప్ర పరోక్ష ఎన్నికల ద్వారా జరగగా అందులో రెండు వందల ఎనిమిది మంది కాంగ్రెస్ సభ్యులు, డెబ్బై మూడు మంది ముస్లిం లీగు, ఒకటి జనసంఘు, ఒకటి కమ్యూనిస్టు పార్టీ కాగా మిగతా తొంభై మూడు మంది భారతదేశ సంస్థానాధీశులు.
మరియు ప్రొవిషనల్ ప్రొఫెసర్ నుంచి నలుగురు సభ్యులు, మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది మంది భారత రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు కాగా, అయితే కాలక్రమేణా ఈ సంఖ్య తగ్గడం జరిగినది. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారత రాజ్యాంగ పరిషత్తు మొట్టమొదటి సమావేశం జరగగా, అందులో ముస్లిం లీగు ఈ సమావేశానికి హాజరు కావడం జరగలేదు. దీనికి కారణం వారు ప్రత్యేకమైనటువంటి దేశం కావాలని, వారు ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ ముఖ్య బీజం పడింది. ఇది అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం వారు చేసినటువంటి రాజకీయ కుట్ర. అందుకనే కాలక్రమేణా పాకిస్తాన్ సభ్యులను తొలగించిన తరువాత అప్పటి భారత రాజ్యాంగ పరిషత్తు మన సభ్యులు మూడు వందల రెండుకు తగ్గడం జరిగినది. అందులో ప్రొవిన్షియల్ అసెంబ్లీ నుంచి రెండు వందల డెబ్భై, సంస్థానాల నుంచి డెబ్భై మూడును ఎన్నుకోగా మొత్తం మూడు వందల రెండుతో రాజ్యాంగ పరిషత్ ఆగస్టు పదహైదు పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుల సంఖ్య చేరడం జరిగినది. అయితే ఇందులో ఒక బిఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర ఉన్నప్పటికీ ఎంతోమంది మహనీయులు ఈ భారత రాజ్యాంగ రచనలలో పాల్గొన్నారని, వారి కృషి ఉందని మనం తెలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.